హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to K D Official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో ఈ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి links ఎనబుల్ అయినాయా, ఒకవేళ ఎనబుల్ అయితే రిజిస్ట్రేషన్స్ KYCలు అవుతున్నాయా లేవా, అసలు ఏం జరుగుతుంది, దానిపై ఈరోజు మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దామండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా పది మందికి మన వీడియో షేర్ అవ్వడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తేనండి, అసలు ఈ సిక్స్టీ మెంబర్స్ నుంచి ఇన్విటేషన్ తీసుకున్నటువంటి Founders అంటే సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి నిన్న మార్నింగ్ వాళ్ళకు links ఎనబుల్ అయినాయని సమాచారం వచ్చింది. దాంతోపాటు మనకు ఆల్రెడీ నిన్న పొద్దున తెల్లవారుజామున ఒకటి రెండు నిమిషాలకు Onews ఎయిటీన్ పాపప్ రావడం జరిగింది. అందులో కూడా మన యాష్ ముఫారే గారు చెప్పడం కూడా జరిగింది. అసలు links ఎనబుల్ అయినాయా కాలేదా అంటే links six hundred మెంబర్స్కి ఎనబుల్ అయినాయి, కానీ ఈడొక పెద్ద గందరగోళం కూడా నిన్న క్రియేట్ అయిపోయింది. ఏంటంటే కొంతమందికి links ఎనబుల్ అందరికీ ఎనబుల్ అయినాయి, కొంతమందికి ఎనబుల్ అయినా దాన్ని షేర్ చేసే సిచ్యువేషన్లో లేవు. ఎందుకంటే మన వెబ్సైట్లో చిన్నపాటి గ్లి గ్లిచ్ వచ్చిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొంతమందికి ఆ links షేర్ కావడం జరుగుతుంది, కొంతమంది షేర్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా రిజిస్ట్రేషన్ అండ్ KYC కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలా కంప్లీట్ చేసిన వాళ్ళు విక్టరీ విత్ యాష్లో కూడా ఎంట్రీ కావడం జరిగిందని చెప్పడం జరిగింది. ఒకటండి మీరు గమనించాలి, నాకు ఇంకా links అనేది రాలేదు. మనం తీసుకున్న సమాచారం మొదటగా ఫస్ట్ వేవ్లో వచ్చినటువంటి సిక్స్టీ మెంబర్స్ నుండి ఇన్విటేషన్ తీసుకున్నటువంటి Founders చెప్పిన విధానాన్ని బట్టి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నిన్న వాట్సాప్ గ్రూప్ గ్రూపుల్లో నేను ఇప్పుడు ఒకటి మెసేజ్ కూడా పెడతా. వాట్సాప్ గ్రూపుల్లో టెక్స్ట్ అండ్ వాయిస్ రికార్డులు నిన్న గ్రూపులలో హల్చల్ చేయడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ చేసుకొని links కోసం అదే ఎనబుల్ links ఎనబుల్ కావడం కోసం వెయిట్ చేస్తున్న Founders ఒకరు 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 వాళ్ళ వాళ్ళ ప్రాబ్లాన్ని చెప్పడం జరిగింది. వాళ్ళ ప్రాబ్లాన్ని మనం తీసుకొని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. అది మీరు గమనించాలి. అయితే ఫస్ట్ మొదటగా చెప్పినటువంటి సమాచారం ఏంటంటే మాకు links ఎనబుల్ అయినాయి, కానీ మేము షేర్ చేయనీకి మాకు ఛాన్స్ లేకుండా పోయింది. మన సిస్టంలో గ్లిచ్ అండ్ ఇష్యూస్ రావడం జరిగింది. అది షార్ట్ అవుట్ అయిన తర్వాతనే, అంత ఫ్రీ అయిన తర్వాతనే మళ్ళీ యథావిధిగా యాక్సెస్ కావడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. వాయిస్ మెసేజ్ మన గ్రూప్లో చేసారు, టెక్స్ట్ కూడా పంపించారు. ఆ టెక్స్ట్ కూడా నేను మీకు ఇప్పుడు పెడతా వీడియోలో చెప్పడం జరుగుతుంది. కానీ మరికొంతమంది మరికొంతమందికి ఆ లింక్స్ షేర్ చేయడానికి వీలుగా ఉండి షేర్ చేయడం కూడా జరిగింది. కొంతమందికి వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని ప్లస్ KYC చేసుకొని విక్టరీ విత్ యాష్లోకి ఎంట్రీ కావడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇంకో విషయం ఏంటంటే ఇది మళ్ళీ రీసెట్ చేయడం జరుగుతుంది మన వెబ్సైటు. దీని గురించి రేపు క్లియర్ అవుతుండొచ్చు, ఈ నైట్ వర్క్ అవుతుండొచ్చు అని చెప్పడం జరిగింది. ఒకవేళ థర్డ్ పార్టీ నుంచి వచ్చినటువంటి లింక్స్ని ఇన్విటేషన్ తీసుకొని ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, విక్టరీ విత్ యాష్లోకి ఎవరైతే ఎంటర్ అయినారో వాళ్ళ అకౌంట్స్ మళ్ళీ క్లియర్ చేయడం, రీసెట్ చేయడం జరుగుతుంది. మీరు ఒకవేళ చేసుకోకపోయినా మీరు కంగారు పడాలి రా వస్తాయి. ఒకవేళ థర్డ్ పార్టీ నుంచి కొందరికి ఎనేబుల్ అయ్యి కొన్ని లింక్స్ షేర్ అయినటువంటి ఆ ఇన్విటేషన్ తీసుకొని రిజిస్ట్రేషన్ KYC తీసుకున్నటువంటి Founders అయినా అది మన వెబ్సైట్ని రీసెట్ చేయడం వల్ల ఆ అకౌంట్స్ ఎగిరిపోయినా నో ప్రాబ్లం, మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అవి ఓకే సక్సెస్ఫుల్ కరెక్టే ఉన్నాయంటే నో ప్రాబ్లం, లేకపోయినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లింక్స్ కోసం మీరు కంగారు టెన్షన్ పడకండి. కొంచెం చూసి వచ్చిన తర్వాతనే, కొంచెం ఫ్రీ అయిన తర్వాతనే నిమ్మతంగానే తీసుకొని చేసుకోండి. కానీ ఇంకా కొంతమంది చెప్పడం ఏంటి అంటే రోజుకు పదివేల రిజిస్ట్రేషన్స్ మాత్రమే, ఈ రోజు పదివేల రిజిస్ట్రేషన్ అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ డే పదివేల రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అవుతాయి అని చెప్పడం కూడా జరిగిందండి. మార్నింగ్ నిన్నటి మార్నింగ్ రిజిస్ట్రేషన్స్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉర్రు. ఆ టెన్ థౌజండ్ కూడా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టే ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇంక ఎక్స్ట్రా రిజిస్ట్రేషన్ కావట్లేదని చెప్పి ఇంకోల వర్షన్ కూడా చెప్పడం జరిగింది. అది కూడా నేను ఇక్కడ పెడతా చూడండి. దాంతోపాటు దాంతోపాటు చాలా నిన్న వాట్సాప్ గ్రూప్లలో చాలా సర్క్యులేట్ కావడం జరిగిందండి. ఒకటండి, ఏదేమైనా సరే లింక్స్ రావడం జరిగింది. ఈ మంత్లో మన యాష్ ముఫారే గారు ఏం చెప్పారు, మనం వేగం పెంచబోతున్నాం, స్పీడప్ చేయబోతున్నాం అని చెప్పడం జరిగింది. ఎలాగూ ఈ మంత్లో అన్నీ క్లియర్ అయిపోతాయి, అందరికీ లింక్స్ వచ్చేస్తాయి వన్ బై వన్. కాకపోతే తీసుకోవాలి, టైం పడుతుంది, మనం కొంచెం పేషెన్స్ తీసుకుంటే చాలు. ఇంకోటి ఏంటంటే దీని గురించి ఈ సిస్టమ్ క్లియర్ అయిపోయింది, ఇష్యూస్ క్లియర్ అయిపోయినాయి, ఆ గ్లిచ్ పోయింది అని మన ఎల్సీ మెంబర్స్ ఎవరైనా సరే క్లియర్ క్లారిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. లేదా మన యాష్ ముఫారే గారు మళ్ళీ ఒక పాప, చిన్నపాటి పాపకు ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే ఎవరో ఒకరు క్లియర్ చేస్తే మనకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. మళ్ళీ ఈ రోజు నుంచి ఒక క్లియర్గా రిజిస్ట్రేషన్స్ కానీ KYC కానీ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీనికోసం ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజు మనకి ఏదో ఒకటి క్లారిటీ క్లియర్గా తెలియడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్స్ సజావుగా జరుగుతున్నాయి. మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. లింక్స్ ఇన్విటేషన్ తీసుకోండి, మీరు రిజిస్ట్రేషన్స్ KYC చేసుకోండి చెప్పడం జరుగుతుంది. మన తెలుగు లీడర్స్ కూడా మన గ్రూప్లలో మళ్ళీ సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు ఈ విషయాలు కంగారు పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఈ లింక్స్ అనే విషయం వేగం పెంచడం, స్పీడప్ కావడం జరిగింది. కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కొంచెం టైం తీసుకొని కొంచెం మన సిస్టమ్ ఫ్రీ అయిన తర్వాతనే రిజిస్ట్రేషన్ చేసుకోవడం ప్రయత్నించండి. ఓకే, ఇదండి నిన్న జరిగిన గందరగోళం. లింక్స్ రావడం నిజమే, అవి కొన్ని షేర్ కావడం, షేర్ కాకపోవడం కూడా నిజమే, కొన్ని షేర్ అయినాయి రిజిస్ట్రేషన్ చేసుకోవడం నిజమే. కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్, మన వెబ్సైట్ గ్లిచెస్ కారణంగా కొంచెం గందరగోళం ఏర్పడ్డది. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ తీసుకోవాల్సిన పని ఏం లేదు అందరికీ. కాకపోతే కొద్దిగా లేట్ అవుతుండొచ్చు రిజిస్ట్రేషన్ KYC చేసుకోవడానికి. కొంచెం పేషెన్స్ తోటి మనం వెయిట్ చేస్తే ఇలాంటి కంగారు లేకుండా నీట్గా చేసుకోవచ్చు. ఓకే, ఓకేనండి. ఇదే అండి ఈరోజు అయితే ఒక క్లియర్ క్లారిటీ రాబోతుంది మనకు. క్లియర్ మన ఎల్సీ మెంబర్ చెప్పకపోయినా, వాళ్ళు చెప్తే ఒక క్లారిటీ ఉంటే చెప్పకపోయినా మన లీడర్స్ ఫస్ట్ వేవ్లో వచ్చినటువంటి లీడర్స్ తీసుకు ఇన్విటేషన్ తీసుకుని రిజిస్ట్రేషన్ తీసుకున్నట్టు లీడర్స్ మనకు గ్రూప్లలో వాయిస్తో కానీ టెక్స్ట్తో కానీ మనకు ఒక క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది, ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీని గురించి ఎవరికి అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు ఏం జరుగుతుందని మనం ఒకసారి చూడాలి. ఇదండి, మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.